నమస్కారం, J7NEWS కి స్వాగతం. దెందులూరు గడ్డపై బగ్గుమన్న కూటమి వర్గ విభేదాలు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గము టీడీపీ జనసేనలో భగ్గుమన్న వర్గ విభేదాలు. కొల్లేరు లంక గ్రామం పైడి చింతపాడులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీలో పొడచూపిన వర్గ విభేదాలు, రెండు వర్గాల బాహాబాహి పరిస్థితి ఉద్రిక్తత. జనసేన సర్పంచ్ ముంగర తిమోతిపై టీడీపీ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని అనుచరుల దాడి. జనసేన గ్రామ సర్పంచ్ పెన్షన్లు పంచొద్దంటూ టీడీపీ పార్టీ నేతలు అడ్డగింత. సచివాలయంలోకి వెళ్ళకుండా అడ్డుకున్న చింతమనేని అనుచరులు. గ్రామంలో తాము చెప్పిందే జరగాలంటూ టీడీపీ నేతల హుకుం. జనసేన సర్పంచ్ని తిడుతూ పిడిగుద్దులు కురిపించిన టీడీపీ నేతలు. పొత్తులో ఉంటూనే దాడి చేయడంపై జనసేన శ్రేణుల ఆగ్రహం.
సర్పంచ్ ఉన్నాడా లేదా? మీరు చెప్పండి. సర్పంచ్ లేకుండా ఎవడు పెత్తనం చేస్తాడు? ఎవడో పెత్తనం చేస్తాడు సర్పంచ్ ఇక్కడ. ఎప్పుడైనా ఉందా ఇది? ఈ ఊళ్ళో మీరు పెత్తనం చేస్తే ఎప్పుడైనా ఉందా? గ్రామ పెద్దలు కూడా, గ్రామ పెద్దలు కూడా సర్పంచ్ ఎప్పుడైనా ఉందా? ఇప్పుడు కార్యకర్తలు పెత్తనం చేస్తాం ఎవరుందా? ఇంత దౌర్జన్యమా? కార్యకర్తలు ప్రయత్నం చేస్తారా? పెద్దలు ఏమయ్యారు? సర్పంచ్ ఏమయ్యాడు? మామూలు హీరో కాదు ఊళ్ళో. ప్రాణాలు ఇచ్చేటంట.
మీ పరారు అవసరం.